జనరల్గా మీకు వీవింగ్ మిస్టేక్ చీరలు అంటే ఒకటే మోడల్స్ ఎక్కువ కనిపిస్తుంటాయి కదా, అలా కాకుండా తిను రేణు గారు వనస్థలీపురంలో ఉంటుందండి వీళ్ళ స్టోర్, మగువాస్ వస్త్రనిధి. సో వీళ్ళ దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ఇదేంటండి, రామాంగో సిల్క్ లాంటి చీర రెండున్నర వేలలో వచ్చేస్తుందండి.
అది రా మ్యాంగో అండి.
ఇది చూడండి, ఇక్కడ చిన్న చిన్న ఫోల్డింగ్స్ ఇలా ఇవన్నమాట వీవింగ్ మిస్టేక్స్ అంటే. తన దగ్గర not only weaving mistakes, misprints కూడా ఉంటాయి, అలాగే లాట్ సరుకు కూడా ఉంటుంది. ఇప్పుడు ఇది లాట్లోనే వచ్చింది, లేదంటే ఎక్కడైనా ఒక చిన్న ప్రింట్ మిస్టేక్ ఉండొచ్చు.
ఇది మిస్ప్రింటెడ్ sarees అనమాట కంప్లీట్గా model seventeen fifty
ఎంత అండి ఇది? ఇప్పుడు ఇది మనకి మంచి modal silk original.
pure pure semi model.
ఇది వచ్చేసి సెమీలో వస్తుంది. ఇదెంత అండి?
ఇది thirteen hundred.
ఇది పళ్ళు పార్ట్, ఇదంతా ఇది కూడా యాజ్ is ఉందండి మెటీరియల్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. దీంట్లో స్టాక్ అంతా మీకు ఇదిగోండి, ఇదంతా దీనికి సంబంధించిన స్టాక్ అండి. అండ్ ఫుల్ వీడియోలో చూపించాను క్లియర్గా. ఇది వచ్చేసి ఆర్గాన్జా బేస్డ్ జార్జెట్ మెటీరియల్తో వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా మంచి డిజైనర్ లుక్తో ఉందండి. అంటే వీవింగ్ మిస్టేక్లో కూడా ఫస్ట్ క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తారు. ఇవన్నీ కూడా కడీ జార్జెట్స్లో చీరలు అనమాట మీకు. ఇవన్నీ ఏ రేంజ్ అండి?
Two thousand nine hundred.
So two thousand nine హండ్రెడ్లో వచ్చేస్తాయి. ఇవైతే అండి
ఇవి ఇవి కూడా two thousand nine hundred range అండి.
ఓకే. సో ఈ చీరలు నేను వీడియోలో చూపించాను, భలే క్యూట్ ఉన్నాయండి, మంచి క్వాలిటీ ఉన్నాయి.
అప్కమింగ్ శ్రావణం కోసం కొంచెం మంచి ఫ్యాబ్రిక్ అండ్ మంచి క్వాలిటీ ఇవ్వాలని చెప్పేసి.
ఓకే. సో ఇవి వీవింగ్ మిస్టేక్స్ మీకు ఉండేటివి పక్కకు పెట్టేస్తారు, హోల్స్ లాంటివి ఏమైనా ఉంటే అసలు వీళ్ళు సేల్ చేయరండి, మంచి చీరలే ఇస్తారు. చాలామంది యూఎస్ యూకే వాళ్ళందరూ అబ్రాడ్ వాళ్ళు బల్క్గా తీసుకుంటున్నారు. తన దగ్గర బొటిక్ కూడా ఉంటుందండి, మీరు ఇక్కడ స్టిచ్చింగ్ కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా డిజైనర్ చీరలే. ఈ చీరలు ఏంటి రేణు గారు?
సాటిన్ మష్రూ వస్తుంది. ఇది హ్యాండ్ డైడ్ అనమాట కంప్లీట్గా.
ఓకే, ఎంత ఉంటుంది ఇవి?
ఇది two thousand seven hundred.
So ఇదిగోండి, ఇందులో ఉన్న ఈ కలర్స్ అన్ని. ఈ స్టోర్లో ఏంటంటే ఇదిగోండి, ఇవి టిష్యూ రిలేటెడ్ అనమాట, వస్తూ ఉంటాయి అయిపోతూ ఉంటాయి. ఇవి సెమీ మోడల్ సిల్క్లో చీరలు. ఇది ఇప్పుడు తన రేణు గారు కట్టుకున్నారు కదా, ఇదేం చీర అండి?
Fulia cotton. Fulia cotton
Fulia cotton. అంటే అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు వాడచ్చు.
అవును,
చాలా క్యూట్ ఉన్నాయండి. అంటే కంఫర్ట్గా మన షాపింగ్స్కి అలా వెళ్ళేటప్పుడు వేసుకోవడానికి, లేదంటే హ్యాండ్లూమ్తో స్టైల్ చేయాలనుకునే వాళ్ళకి కూడా మంచి ఆప్షన్. సో ఇటువైపునంతా కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్. ఇవి ఏ రేంజ్ అండి అసలు ఏంటి ఇవి?
ట్వెల్వ్ ఫిఫ్టీ రేంజ్. టిష్యూ లెహెంగాస్కి బాగా తీసుకుంటున్నారండి.
ఓకే, శ్రావణ మాసం బుటిక్స్ రన్ చేసే వాళ్ళు శ్రావణ మాసం లెహంగాస్ కుట్టడానికి బాగుంటుంది.
అవును అవును
ఓకే, ఇంక ఇవన్నీ అండి?
ఇవన్నీ మిక్స్డ్ అవుట్ ఉన్నాయండి.
Okay okay every two days new stock అయితే యాడ్ చేస్తారండి.
ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్స్ అలా ఉంటాయి. యాడ్ చేస్తాం.
సో మోడల్ సిల్క్లో నెక్స్ట్ వీక్ ఫుల్ స్టాక్ అయితే వస్తుందట. మంచి డిజైనర్ చీరలు కావాలి అనుకుంటే డెఫినెట్గా విజిట్ అవ్వండి. ఇవి తన దగ్గర చాలా ఫేమస్, ఇది కూడా చాలా స్టాక్ వస్తుందట.
అవును అవును, ప్యూర్
టస్సర్ రిలేటెడ్ చీరలు ఇవి బయట ఐదారు వేలల్లో ఉన్నాయి. మళ్ళీ ఇది కూడా బ్యాక్గ్రౌండ్ ఫ్యాబ్రిక్ని బట్టి రేటు మారిద్ది. మన దగ్గర ఎంతండి ఇది?
Two thousand seven hundred.
దీంట్లో ఇప్పుడు ఏంటి మిస్టేక్ అసలు?
చిన్న చిన్న వీవి వీవ్ మిస్ అయింది చూడండి.
ఈ లైన్. ఆహా, ఓకే. సో వీటిలో కూడా మంచి కలర్ ఆప్షన్స్ ఇవన్నీ ఉంటాయండి. సో డెఫినెట్గా విజిట్ అయితే క్వాలిటీని ఫీల్ అయి తీసుకోవచ్చు మీరు.